Welcome to Oneindia Telugu. T20 world కప్లో విశ్వవిజేతగా నిలిచిన భారత్ మాత్రము నెక్స్ట్ T20 మ్యాచెస్కు ఎవరు కెప్టెన్, అసలు ఎవరు ప్లేయర్స్ ఉంటారనేది ఆసక్తిగా మారింది. ఇప్పటికే విరాట్ కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ ఇటు చూస్తే ఆల్రౌండర్ జడేజాగా అయితే ఇప్పటికే రిటైర్మెంట్ ప్రకటించారు. సో ఇప్పుడు రానున్న నేపథ్యంలో కూడా శ్రీలంకతో అయితే మ్యాచెస్ ఉన్నాయి, 3 వన్డేలు అలాగే 3 T20 matches కూడా ఉన్నాయి. సో దీనికి సంబంధించిన వార్తలు అయితే కొంచెం సోషల్ మీడియాలో కొంచెం ఎక్కువగానే ప్రచారం కొనసాగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ 3 వన్డేలకు అలాగే 3 టీ20లకు కూడా ఎలాగో టీ20లకి ఇప్పుడు రోహిత్ శర్మ అలాగే విరాట్ కోహ్లీ జడేజా లేరు కాబట్టి వీరి స్థానంలో KL రాహుల్ను అలాగే మిగతా ఐపీఎల్లో రాణించిన అభిషేక్ శర్మను అలాగే శివం దూబేను ఆడిపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో మరోపక్క చూసుకుంటే మాత్రము ఈ 3 వన్డేలకు అలాగే 3 టీ20లకు మాత్రమే అయితే జట్టును ప్రకటించే యోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఇండియా టీమ్ హెడ్గా అంటే కోచ్గా గౌతమ్ గంభీర్ బాధ్యతలు నిర్వహిస్తున్న నేపథ్యంలో కూడా టీం కసరత్తుపై కొంచెం ఈ టీం కూర్పై కొంచెము ఎక్కువగా అయితే ఫోకస్ చేసినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇటు KL Rahul గురించి గౌతమ్ గంభీర్కు బాగా తెలుసు. ఎందుకంటే వీరిద్దరు కలిసి ఇప్పటికే ఐపీఎల్లో లక్నో సూపర్ జెయింట్స్ తరపున కూడా ఇద్దరు ప్రాతినిధ్యం వహించారు. ఇటు చూస్తే KL Rahul లక్నో తరపున కెప్టెన్గా వహించిన తీరు అయితే కొంచెం చెప్పుకోదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పట్లో 2022 అలాగే 2023లో లక్నో సూపర్ జెయింట్స్ తరపున KL Rahul కెప్టెన్గా ఉండడం, అలాగే లక్నో సూపర్ జెయింట్స్కు మెంటర్గా గౌతమ్ గంభీర్ ఉన్న నేపథ్యంలో కూడా ఆ టీం కొంచెం గట్టిగానే పర్ఫామ్ చేసి కూడా ప్లేయర్స్గా అయితే చేరుకుంది. ఆ తర్వాత చూసుకుంటే మాత్రము అందుకని ఇప్పుడు రానున్న నేపథ్యంలో కూడా KL Rahul పై నమ్మకంతోనే T20 matches కానీ పూర్తిస్థాయి T20 కెప్టెన్గా అయితే KL Rahul నియమించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు టీ20లో ఆడుతున్న నేపథ్యంలో కూడా మరోపక్క చూసుకుంటే మాత్రం Hardik Pandya కూడా క్యాప్టెన్సీ ఇస్తే బాగుంటుందని కూడా చెప్పుకుంటున్నారు. కానీ Hardik Pandya పూర్తిస్థాయిగా ఆడలేడు, ఎందుకంటే ఫిట్నెస్ సమస్య ఎక్కువగా హార్దిక్ ఉంటున్న నేపథ్యంలో కూడా ఇటు KL రాహుల్కే ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇటు చూసుకుంటే మాత్రము కొందరైతే హార్దిక్ సపోర్ట్ చేస్తున్నకుండా మరికొందరు అయితే KL రాహుల్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు శ్రీలంకతో జరగబోయే మ్యాచ్లో అయితే పూర్తిస్థాయి కెప్టెన్గా అయితే KL Rahul నియమించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ ప్లేయర్గా అయితే హార్దిక్ పాండ్యాకు ఛాన్స్ ఇవ్వచ్చినట్లుగా తెలుస్తుంది. సో ఓపెనర్గా KL Rahul అలాగే యశస్వి జైస్వాల్ రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు జింబాబ్వే పర్యటనలో ఉన్న టీంతో పోలిస్తే కొంచెం మార్పులు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే జింబాబ్వే ప్లేయర్స్లో కానీ జింబాబ్వే పర్యటనలో ఉన్న జట్టులో కానీ కొందరు కీలక ఆటగాళ్ళైతే నిరాశపరుస్తున్నారని తెలుసుకోవచ్చు. ఎందుకంటే అందులో ముఖ్యంగా చెప్పుకుంటే మాత్రం శుభ్మన్ గిల్ కొంచెము తన ఆటకు తగ్గట్టుగా ప్రదర్శన చేయలేకపోతున్నని చెప్పుకోవచ్చు. సో ఫైనల్గా చూసుకుంటే మాత్రం ఈ శ్రీలంక పర్యటనలో మాత్రం పూర్తిస్థాయి కెప్టెన్గా అయితే KL Rahul నియమించే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి.